హాయ్ అండి, విఘ్నేశ్వర గార్డెన్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మళ్ళీ మీతో గుమ్మడికాయలతో అయితే వచ్చేసాను మీ ముందుకి. నేనైతే ఫుల్ హ్యాపీ. ముందైతే గులాబీలు చూపిస్తాను మీకు, ఎంత చక్కగా వచ్చాయో అసలుకి గులాబీలు అయితేను. మళ్ళీ పువ్వులతో పాటు మొగ్గలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే ఫుల్ హ్యాపీ. ఎన్ని పూలు ఇచ్చేసిందో ఈ ఒక్క మొక్కే, చాలా పూలు ఇచ్చేసింది చూసారా. మళ్ళీ పైగా మొగ్గలు కూడా ఉన్నాయి. ఈ మొక్కకైతే ఎన్ని చేసినా కానీ అస్సలకి ఒక్కోసారి అయితే నేను నీళ్ళు కూడా ఇవ్వను ఫ్రెండ్స్. కానీ పూలైతే చాలా బాగా ఇస్తుంది మనకి. ఈ గార్డెన్లోకి రాగానే చాలా బాగా పలకరిస్తుంది ఎక్కువ పూలతో ఈ గులాబీ మొక్క అయితే. నేను ఫుల్ హ్యాపీ. నేనైతే ఒక 50 రూపాయలు పెట్టి తీసుకొచ్చాను ఈ మొక్కకైతే, అంతే ఫ్రెండ్స్. నేనేం ఖర్చు ఏం పెట్టలేదు. జామ మొక్కలు చూసారా ఎంత హైట్ అయిపోయాయో, చాలా బాగున్నాయి. అంజూరు మాత్రం చెట్టు నిండా కాయలు వచ్చాయి. తర్వాత వీడియోలో పెడతాను నేను క్లియర్గా. ఫ్రెండ్స్, మన వీడియోస్ చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీ మిరప చెట్టు చూసారా, అసలు ముడత వచ్చేసిందండి, ఆకు ముడత. దానికి మజ్జిగ స్ప్రే చేస్తే మాత్రం కంట్రోల్ అవుతుంది. కానీ ఈ ముడత రాకముందే చేసుకోవాలి మనం. గుమ్మడికాయ దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. నేను ఫుల్ హ్యాపీ. ఇంకా లాస్ట్ హార్వెస్ట్, లాస్ట్ కాయ ఈ గుమ్మడికాయ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఎందుకంటే ఈ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి కారణం, నాకు గార్డెనింగ్ చేయడం అంటే చాలా ఇష్టం ఫస్ట్ నుంచి. ఇంకా ఎవరైనా గార్డెన్ చేయాలి అనుకుంటున్న వాళ్ళకి ఏమైనా నేను చేసే గార్డెనింగ్ పనుల్లో ఏమైనా హెల్ప్ అవుతుందేమో, ఇంకా ఎవరైనా చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా మొక్కలైతే పెంచండి. నా చిన్న ఈ ప్రయత్నం అయితే ఇంకా మొక్కలు ఎక్కువ మంది పెంచాలని చిన్న కోరికతో నేను ఈ వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను. నా ఆశ అయితే అదే ఫ్రెండ్స్, మన గార్డెన్ చాలా పెద్ద గార్డెన్ చేయాలన్నదే నా కోరిక. ఇంకంతకు మించి నాకైతే ఇంకేం ఆశ లేదు. నాకు మొక్కలు అంటే చిన్నప్పటి నుంచి ఇష్టము. మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించింది. సరే, బాయ్ ఫ్రెండ్స్.